హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మనం టిఫా స్కాన్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఇంపార్టెంట్ స్కాన్ అనేది టిఫా స్కాన్ అనమాట. అది కొంతమందికి చదవడం తెలీదు, because కొంతమందికి ఏంటంటే ఇలాగా షార్ట్కట్లో ఇస్తారనమాట. సో మనకైతే కొంచెం యాంగ్జైటీ ఉంటుంది కదా అన్నీ తెలుసుకోవాలని. ప్లస్ అందులో ఏంటంటే ఈ టిఫా స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్. బేబీది ప్రతి పార్ట్ ఒక్కొక్కటి తీసుకొని ఏ ఏ డిఫెక్ట్స్ అయినా ఉన్నాయా లేవా అనేది చూస్తారు. షేప్ ఎలా ఉంది, దాంట్లో డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నీ మనకి ఈ స్కాన్లో అయితే తెలుస్తాయి. సో ఆ స్కాన్ గురించి అయితే మనం కన్ఫామ్గా తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదైతే మా పాపది, ఇదైతే మా బాబుది టిఫా స్కాన్స్. మీకైతే చాలా క్లారిటీగా చెప్తాను, ఒక్కొక్కటి స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూడండి. మనకైతే ఈ స్కాన్ ఫిఫ్త్ మంత్లో తీస్తారండి. అంటే సెకండ్ టర్మిస్టర్లో twenty to twenty three weeks మధ్యలో తీయించుకుంటే మనకి చాలా క్లారిటీగా కనిపిస్తాయి డిఫెక్ట్స్ అనేవి. సో అప్పుడైతే మనకి సజెస్ట్ చేస్తారు. అండ్ ఈ ఈ స్కాన్ని మనం ఎనామలీ స్కాన్ అంటాం అండ్ టిఫా స్కాన్ అంటాము. ఎందుకంటే బాడీ బేబీ బాడీ పార్ట్స్ అన్నీ మనకి ఈ స్కాన్లో అయితే మనకి తెలుస్తాయి. అండ్ ఫస్ట్ వచ్చేసి అయితే ఇది పాపదండి, ఈ ఫోర్ వీక్స్ ఫోర్ ఇయర్స్ ఇప్పుడైతే. సో దీనికైతే first single fetus in variable presentation, అంటే మన లోపల బేబీ ఏ ప్రజెంటేషన్లో ఉంది, ట్రాన్స్వర్స్ లై అంటే నా అప్పటికి బేబీ అనేది సైడ్కి ఉందన్నమాట. అంటే యుటిరస్లో ఇట్లా ఉంది బేబీ అనేది. అండ్ ఇది వచ్చేసి మా బాబుది. అప్పుడు యుటిరస్లో సింగిల్ ఫీటస్ అనేది ఉంది, అంటే ఒక బేబీయే ఉందన్నమాట. సెఫాలిక్ పొజిషన్ అంటే హెడ్ అనేది కిందకు వచ్చిందనమాట, అంటే కింద వైపు తిరిగి ఉంది అని అర్థం. అండ్ నెక్స్ట్ వచ్చి ప్లెసెంటా పొజిషన్ అండి. ప్లెసెంటా పొజిషన్ అంటే anterior upper segment grade two maturity. అంటే మనకి ఈ ప్రతిదీ అంటే ఏంటి, ఇది ఎందుకు తీస్తారు, ఇది ఎందుకు ఉంది, ఇవన్నీ ఒక వీడియో తీశాను, డిస్క్రిప్షన్లో వీడియో పెడతాను, అది చూడండి కన్ఫామ్గా. ఇది ప్లెసెంటా పొజిషన్ అనమాట. అంటే మాయ ఉంటుంది కదా, అది ఎటు తిరిగి ఉండేది అనే దానికి ఇది యాంటీరియర్ అప్పర్ సెగ్మెంట్లో ఉంది. దీంట్లో అయితే యాంటీరియర్ పొజిషన్ గ్రేడ్ వన్ మెచ్యూరిటీలోనే ఉంది. సేమ్ రెండు యాంటీరియర్లోనే ఉన్నాయి, కాకపోతే ఇది గ్రేడ్ టూ, అది గ్రేడ్ వన్ ఉంది. అండ్ లిక్వర్ అనమాట, ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటారు కదా, ఉమ్ము నీరు, అది సరిపోయినంతే ఉంది ఆ టైంకి అని అర్థం. దీంట్లో అయితే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అని ఇచ్చారు, అక్కడేమో లిక్కర్ అని ఇచ్చారు. అండ్ నార్మల్ అనమాట, నార్మల్గానే ఉన్నాయి రెండిట్లో. అండ్ సర్విక్స్ లెంత్ అనమాట, అంటే దీన్ని బట్టే మనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా ఇవన్నీ చూస్తారు. అండ్ ఓఎస్ అయితే మనకి క్లోజ్గానే ఉంటుంది, డెలివరీ టైంలోనే ఓపెన్గా ఉంటుంది. సో మ్యాక్సిమం అందరికీ క్లోజ్ అనే ఇస్తారు. ఈ సెంటీమీటర్స్ కూడా ఇది కూడా మీరు చూపించుకోవాలి, ఎక్కువ ఉన్న తక్కువ ఉన్న ప్రాబ్లం కాబట్టి ఇది కన్ఫర్మ్గా అయితే తీస్తారు. తీసి ప్రాబ్లం చూసి స్టిచ్చెస్ పడతాయి లేవా అని చూస్తారు.
అండ్ ఇక్కడ కూడా అంతే, ఓఎస్ అనేది క్లోజ్లో ఉంది, సర్విక్స్ అనేది నార్మల్గానే ఉంది అని ఇచ్చారు. ఇది బేబీ బాయ్, ఇది బేబీ గర్ల్, రెండిటికి నాకు సేమ్గానే ఉన్నాయి. ప్లసెంటా, లిక్కర్ అన్నీ సేమ్గానే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చి మనకి గెస్టేషనల్ ఏజ్ పారామీటర్స్ అండి. అంటే ఆ వీక్లో మనకి లోపల బేబీ ఎలా ఉంది, ఎంత సెంటీమీటర్లు ఉన్నాయి, ఇవన్నీ మనకి ఇక్కడ ఇస్తారు. కొంతమంది ఏంటంటే కొన్ని స్కాన్ సెంటర్స్ ఇక్కడ షార్ట్ కట్స్లో ఇస్తారు, ఇక్కడేమో మనకి ఫుల్ ఫామ్స్ ఇచ్చారు చూడండి మా బేబీ బాయ్కి. సో ఇదైతే మనకి బీపీడీ అంటే బైపారటల్ డయామీటర్ అంట. అంటే ఏమీ లేదండి, మన నెక్ ఉంటుంది కదా, మన నెక్ వైపు ఉండే హెడ్ ఉంటుంది కదా, ఆ హెడ్ దీన్ని ఈ స్కల్ పార్ట్ని మాత్రం బీపీడి అంటారు, అంటే బైపారటల్ డయామీటర్ అంటారు. ఆ డయామీటర్ ఎంత ఉంది అనేది ఇక్కడ ఇచ్చారు మనకి. నాకు ట్వంటీ టూ వీక్స్ అప్పుడు ఫైవ్ పాయింట్ టూ సెంటీమీటర్స్ ఉంది. అండ్ బేబీ బాయ్ అప్పుడు కూడా సేమ్, అది ఎంత ఉంది, ఫైవ్ పాయింట్ త్రీ సెవెన్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేమో హెడ్ సర్కంఫరెన్స్, అంటే మన హెడ్ మొత్తం ఎంత ఉంది అనేది ట్వంటీ పాయింట్ వన్ సెంటీమీటర్స్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి నైన్టీన్ పాయింట్ థర్టీ త్రీ ఉంది. నెక్స్ట్ వచ్చి ఫీమర్ లెంత్ అండి. ఇదైతే మనకి లెగ్ ఉంటుంది కదా, లెగ్ పైన తొడ భాగం ఉంటారు కదా, అక్కడ ఒక ఎముక ఉంటుంది, దాని లెంత్ అనమాట. ఇది త్రీ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ ఉంది. వీడికి వచ్చేసరికి ఫీమర్ లెంత్ అనేది నాకు త్రీ పాయింట్ టూ ఫోర్ ఉంది. ఇవన్నీ వీక్స్, డేస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏసీ అంటే అబ్డామినల్ సర్కంఫరెన్స్, అంటే స్టొమక్ అండి, స్టొమక్ సైజ్ అనమాట సిక్స్టీన్ పాయింట్ టూ ఉంది. వీడికి వచ్చేసరికి సర్కంఫరెన్స్ సిక్స్టీన్ పాయింట్ సెవెన్ ఉంది. అండ్ సీజీఏ ఇది గుర్తుంచుకోండి. అంటే వీళ్ళు ఏమిచ్చారంటే ఆ టైంకి గెస్టేషనల్ ఏజ్ అనమాట ఇది. అంటే బేబీ అప్పుడు కరెక్ట్గా ఎంత ఏజ్ ఉంది అని కంప్యూటర్ నాకైతే twenty one weeks four days అయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడైతే చూడండి, నాకు ఇక్కడ హెడ్కి సంబంధించి బ్యాక్ సైడ్ సర్కమ్ మొత్తం హెడ్ అంతా ఇచ్చారు. ఇక్కడ సెరిబెల్లం కూడా ఇచ్చారు. అంటే లోపల ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటే మాత్రమే ఇది తీస్తారు, నార్మల్ పర్సన్స్ అయితే ఎంత డీప్గా వెళ్ళరు. సో ఇక్కడైతే నాకు సెరిబెల్లం ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మన మూమెంట్స్ రావడానికి, నడవడానికి, మన పోస్చర్ ఉంటుంది కదా అది స్ట్రైట్గా ఉండడానికి, వీటిలన్నిటికీ ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇందులో అయితే టూ పాయింట్ టూ జీరో ఉంది.
సో ఇదైతే టూ పాయింట్ టూ జీరో ఉంది, దాంట్లో అయితే ఇవ్వలేదు నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే న్యూకల్ ఫోల్డ్. ఇదైతే మనకి ఎన్టీ స్కాన్లో తెలుస్తుంది కదా. అదేంటంటే మన బ్యాక్ నెక్ సైడ్ ఉన్న ఒక టిష్యూ ఉంటుంది, అది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సరే ప్రాబ్లము. మనకి మ్యాక్సిమం నా ట్వంటీ వీక్స్ లోపల వాళ్ళకైతే సిక్స్ ఎంఎం లోపలే ఉంటుంది నార్మల్ అయితే. అండ్ ఇది మనకి ఎక్కువ ఉన్నా సరే ప్రాబ్లమే అనమాట, హై రిస్క్ అనమాట, మిస్క్యారేజ్లు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయని తెలుసుకుంటారు, థర్డ్ మంత్లోనే తెలుసుకుంటారు అనమాట ఇది దీన్ని చూసి. అండ్ పాపకైతే అది ఇవ్వలేదు, ఎందుకంటే ఎన్టీ స్కాన్లోనే తెలిసిపోయింది కదా. సో అది ఇచ్చిన ఇవ్వకపోయినా సరే నో ప్రాబ్లం అనమాట. బట్ థర్డ్ ఎన్టీ స్కాన్ కూడా దీన్ని బట్టి మనకి ఇంపార్టెంట్ అని అర్థమవుతుంది కాబట్టి థర్డ్ మంత్లో ఎన్టీ స్కాన్, ఫిఫ్త్ మంత్లో టిఫా స్కాన్ అనేది వెరీ ఇంపార్టెంట్. జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ముందే తెలుసుకోవడానికి ఈ టూ స్కాన్స్ అయితే మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ రెండు స్కాన్లు అయితే మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు ప్రెగ్నెన్సీ టైంలో. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఈడిడి ఇచ్చారు, అంటే మన బేబీ దాంట్లోనే ఇక్కడ ఈడిడి ఇచ్చారనమాట, అంటే డెలివరీ డేట్ ఇది. నాకు ఇక్కడైతే నాకు సంబంధించిన దాంట్లో ఇచ్చారు లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్స్ అంటే అంటే నా పీరియడ్స్ బట్టి అయితే నా డెలివరీ డేట్ అయితే ఇప్పుడు అని చెప్పారు. అండ్ అల్ట్రా స్కాన్ బట్టి అయితే నా డెలివరీ డేట్ అయితే ఇప్పుడు అని ఇచ్చారనమాట. ఈడిడి అంటే డెలివరీ డేట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫీటల్ వెయిట్, అంటే ఫీటల్ వెయిట్ అంటే బేబీ వెయిట్ అనమాట. ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉందన్నమాట ఇక్కడైతే, అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇక్కడైతే fetal weight four fourteen grams ఉంది. అంటే ఇక్కడ వీక్స్ అనేది డిఫరెన్స్ కాబట్టి ఇవి వెయిట్ కొన్ని అనేది కొంచెం అటు ఇటు డిఫరెన్స్గా వచ్చింది. తర్వాత హార్ట్ రేట్ అనమాట, baby heart rate one twenty eight ఉంది బేబీ బాయ్కి. అదే మా బేబీ గర్ల్కి అయితే heart rate one forty six ఉంది. ఇవి ఏమి లేవండి, సేమ్ ఎఫ్ఎల్ అంటే ఫీమర్ లెంత్, ఇదేమో అబ్డామినల్ సర్కంఫరెన్స్. ఇవన్నీ ఇందాక మనం చూసాం కదా. ఇవేంటంటే గ్రాఫ్స్ ఇస్తారు కదా మనకి, ఈ గ్రాఫ్స్లో పర్సంటేజెస్ ఉంటాయి. సో దాన్ని బట్టి ఎంత పర్సంటేజ్ అంటే లైన్స్ ఎక్కడి వరకు చూపిస్తున్నాయని ఇస్తారనమాట. ఇవి అంతే, సేమ్ హెడ్ సర్కంఫరెన్స్ ఇవి అన్నమాట. అండ్ ఇక్కడైతే మా పాపకి హార్ట్ రేట్ అయిపోయింది కదా, సేమ్ అలాగే విడివిడిగా ఇచ్చారనమాట. హార్ట్ ఎలా ఉంది, ఫోర్ ఛాంబర్స్ నార్మల్గానే ఉంది, హార్ట్ బీట్ కూడా నార్మల్గానే కొట్టుకుంటుంది అని అర్థం. దాంట్లో వెంట్రికల్స్ నార్మల్ సైజులోనే ఉన్నాయి, అంటే హార్ట్కి ఫోర్ వెంట్రికల్స్ ఉంటాయి కదా, హార్ట్ గురించి ఇచ్చారనమాట. ఫస్ట్ అన్నీ ఇక్కడ ఇచ్చారు చూడండి. మళ్ళీ సెరిబెల్లం కూడా కనిపించింది అనమాట, నార్మల్లోనే ఉంది. ఇందాక మనకి ఇక్కడ ఇచ్చారు మా బేబీ బాయ్కి, ఇక్కడ మాత్రం ఇక్కడ రాశారు.
సెరిబెల్లము నార్మల్గానే ఉంది. తర్వాత అన్నీ నార్మల్గానే ఉన్నాయి. స్టొమక్, కిడ్నీస్ ఇవన్నీ నార్మల్ సైజులోనే కనిపించాయి అని రాశారు. తర్వాత లిమ్స్ అనేవి నార్మల్, అంటే కాలు చేతులు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. బొడ్డు తాడు నార్మల్గానే ఉంది, కనిపించింది. తర్వాత లోపల ఏ ఏ డిఫెక్ట్స్ అనేవి కనిపించలేదు, అన్నీ నా నార్మల్గానే ఉన్నాయి అని రాశారు. కానీ however minor anomalies and total anomalies cannot be rule. అంటే ఈ గెస్టేషన్ ఏజ్లో, అంటే నేను చాలా త్వరగా తీయించుకున్నాను కదా ట్వంటీ వీక్స్కి, సో కొన్ని కొన్ని అయితే కనిపిస్తాయి. అంటే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఉంది కదా, ఉమ్ము నీరు, తర్వాత ఫీటల్ పొజిషన్ అనేది ఇదే సేమ్ ఉండదు, మారుతూ ఉంటుంది అని అర్థం. అండ్ ఫైనల్లీ అయితే మనకి ఇంప్రెషన్ ఇస్తారు అన్నీ అయిపోయిన తర్వాత. సింగిల్ సింగిల్ బేబీ ఉంది యూటిరస్లో అనేది. ఆ టైంకి వీళ్ళు తీసిన స్కాన్ టైంకి అయితే నాకు ట్రాన్స్వర్స్ లైన్లో ఉందన్నమాట. ఇలా ఉంది బేబీ అనేది ఆ టైంకి. నేను తీసుకునే టైం అయితే twenty one weeks four days అయితే చూపిస్తుందంట. సో ఏ డిఫెక్ట్స్ ఫీటల్లో అయితే కనిపించలేదు కాబట్టి ఈసారి అయితే ఫీకల్ ఎకో అను సజెస్టెడ్ రివ్యూ స్కాన్, అంటే ఇంకొకసారి కూడా తీయించుకోండి ట్వంటీ ఫోర్ వీక్స్ అప్పుడు అని నాకు సజెస్ట్ చేశారు. ఇది నార్మల్గా అయితే మా మేడము అంటే ఆ టైంకి అయితే ఏమి లేవు కాబట్టి అంత సజెస్ట్ చేయలేదు. బట్ ఏమన్నా డిఫెక్ట్స్ లాంటివి ఏమైనా కనిపించుంటే ఒక టూ వీక్స్ తర్వాత మళ్ళీ తీస్తారు, రీస్కాన్ తీసి అప్పుడు పర్ఫెక్ట్గా కనుక్కుంటారు నిజమా కాదా అనేది. సో ఇప్పటి వరకు అయితే అదే ఇచ్చారనమాట నోట్లో. ఇవన్నీ చూసి మీరు ఫిక్స్ అవ్వద్దు, కొన్ని అయితే ఉంటాయి ఉమ్ము నీరు, గెస్టేషనల్ ఏజ్, ఫీటల్ పొజిషన్ ఇవన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ టూ వీక్స్ తర్వాత చేయించుకోండి. ఆ స్కాన్లో మీరు twenty four to twenty eight వీక్స్లో బాగా తెలుస్తాయి కాబట్టి ఆ స్కాన్ అయితే మీరు తీయించుకోండి డీటెయిల్డ్ స్కాన్ కోసం అని ఇచ్చారు. ఇప్పుడైతే నాకు ప్రతి టెర్మిస్టర్కి ఒక్కొక్క స్కాన్స్ ఉంటాయి. దాంట్లో అయితే ఫీటల్ బేబీ బాడీస్కి బేబీ సంబంధించిన పార్ట్ స్కాన్స్ అయితే ఉండవు అనమాట. బట్ రెగ్యులర్గా తీయించుకునే స్కాన్స్ అయితే ఈ వీక్స్లో తీయించుకోండి అని మనకి ఒక బాక్స్లో అయితే ఇస్తారు. ఎన్టీ స్కాను, తర్వాత బ్లడ్ టెస్ట్లు, తర్వాత మన టిఫా స్కాను, తర్వాత గ్రోత్ స్కాను, ఇవన్నీ ఈ వీక్స్లో అయితే చేయించుకోండి. రొటీన్గా మదర్ అయితే బీపీ, యూరిన్ టెస్టులు ఇవన్నీ కన్ఫామ్గా చేయించుకోండి ట్వంటీ ఎయిట్ వీక్స్కి అని చెప్తున్నారనమాట. ఇది మా బేబీ టిఫా స్కాను. ఇందులో అయితే మనకి ప్రతిదీ అంటే ఎలా ఇచ్చారో దాన్ని బట్టి మనకి హెడ్ పొజిషన్, అంటే ఇది టూ డీ స్కాన్ కాబట్టి మనకి తెలియదు, వాళ్ళకైతే అర్థమవుతాయి. స్పైన్ ఇస్తారు, హెడ్ ఇస్తారు, తర్వాత బేబీ పొజిషన్ ఇస్తారు, హార్ట్ ఇస్తారు. ఇవన్నీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా, సో కలర్ అయితే నాకు పోయింది.
ఇలాగ ప్రతిదీ ఒక్కొక్కటి పార్ట్తో సహా మనకి స్కాన్లో అయితే ఇస్తారు. ఇదైతే మా baby girl TIFFA scan. And వీడికి వచ్చేసరికి అయితే నాకు స్కాన్లో ఏ పిక్స్ బట్టి ఇక్కడ నాకు రిపోర్ట్ అయితే ఇచ్చారు. ఇలా హెడ్ హెడ్ తర్వాత హెడ్ అంటే ఎలా ఉంది, ఎలా చూపించారు అంటే హెడ్లో మిడ్ లైన్ అనేది కనిపించింది. తర్వాత టూ వెంట్రికల్స్ ఉన్నాయి, నార్మల్గానే ఉంది. సెరిబెల్లం కూడా నార్మల్గానే కనిపించింది, నార్మల్గానే ఉంది, ఎంత ఉంది అని ఇచ్చారు. తర్వాత పిక్లో స్పైన్ గురించి ఇస్తారు. స్పైన్ అనమాట, హెడ్ తర్వాత స్పైన్, ఆ స్పైన్ ఎలా ఉంది అనేది. స్పైన్ లాంగిట్యూడినల్ ట్రాన్స్వర్స్ యాక్సిస్లో ఉంది, వర్టిబ్రల్ ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి. దాని లోపల ఏ డిఫెక్ట్ అయినా అంటారు కదా ఫ్లూయిడ్, అవేమీ లేవు, అంతా బాగానే ఉంది అని అర్థం అనమాట. స్పైన్ కూడా బాగుంది. తర్వాత నెక్, నెక్లో కూడా బాగుంది. న్యూకల్ ఫోల్డ్ అయితే సిక్స్ ఎంఎం కన్నా ఎక్కువ ఉంటే ప్రాబ్లం ఉంటుంది, మ్యాక్సిమం అందరికీ సిక్స్ ఎంఎం లోపలే ఇస్తారు. సో నెక్ దగ్గర కూడా నా నార్మల్గానే ఇచ్చారనమాట. వీడికి వచ్చేసరికి అన్నీ డీప్గా ఇచ్చారు. పాపకు వచ్చేసరికి మాత్రం హెడ్ నార్మల్గానే ఉంది, స్పైన్ నార్మల్గానే ఉంది అలా రాశారు అంతా కలిపి. అలాగా హెడ్, స్పైన్, నెక్ అన్ని డీప్గా ఇచ్చారనమాట. ఫేస్కి వచ్చేసరికి చూసారా, ఫేస్లో ఉన్న నరు నర్వ్స్ అనేవి ఉంటాయి, నరాలు, అవి కూడా బాగానే ఉన్నాయి. తర్వాత టీత్స్, తర్వాత నోస్, మౌత్ అన్నీ బాగానే ఉన్నాయి అని ఇచ్చారు. ఇక్కడైతే క్లెఫ్ట్ లెఫ్ట్ క్లెఫ్ట్ లిప్ అంటారు కదా, అంటే ఈ సూర్యగ్రహణం అప్పుడు కొంచెం కదిలితే పెదము కొద్దిగా కట్ అయినట్టు కనిపిస్తుంది అంటారు చూడండి, అలాంటిది అనమాట. అది కూడా ఈ స్కాన్లో మనకు కనిపిస్తుంది. సో ఆ లిప్ కూడా బాగానే ఉంది, అందులో ఏమీ కనిపించలేదు, డిఫెక్ట్స్ అనేవి రాశారు. తర్వాత థొరాక్స్ అనమాట. థొరాక్స్ అంటే మన నెక్కి అబ్డామెన్కి మధ్యలో ఉన్న ప్లేస్ని థొరాక్స్ అంటారు. అప్పుడు మనకి హార్ట్ అనేది నార్మల్గానే ఉంది, మిడ్ పొజిషన్లోనే ఉంది. తర్వాత ఇలా అన్ని లంగ్స్, తర్వాత లోపల ఏమన్నా ప్లూ ప్లూరల్ అంటే అవి ఉంటాయి కదా, గాలి ఆర్ ఫ్లూయిడ్, ఇవన్నీ లోపల ఏమన్నా కనిపించాయా అనేసి చూస్తున్నారు. హెయిర్ ఇవన్నీ ఏమీ లేవు. డయాఫ్రమ్ కూడా నార్మల్గానే ఉంది, కంటిన్యూ అవుతుంది అన్నట్టు, అంతా నార్మల్గానే ఉంది అని మీనింగ్. అండ్ నెక్స్ట్ అయితే అబ్డోమెన్, ఇది కూడా మన స్టొమక్ అనమాట. స్టొమక్ దగ్గర బబుల్ బాగానే ఉంది, లోపల అన్నీ బాగానే ఉన్నాయి, బౌల్ ఇవన్నీ కిడ్నీస్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి అని ఇచ్చారు. లిమ్స్ కూడా, కాళ్ళు చేతులు కూడా అన్నీ నార్మల్గానే కనిపించాయి, చేతులు కాళ్ళు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే మనకి కలర్ డాప్లర్ అనమాట. ఇక్కడైతే మనకి బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, లోపల క్లాట్స్ ఏమైనా ఉన్నాయా, స్ట్రైట్గా వెళ్తుందా లేకపోతే రివర్స్లో వెళ్తుందా, నార్మల్గా వెళ్తుందా, హైగా వెళ్తుందా, స్లోగా వెళ్తుందా అనేసి మన బ్లడ్ ఫ్లో గురించి ఇదైతే ఇచ్చారు.
అండ్ ఫైనల్లీ మన కన్క్లూజన్ అనమాట. రిపోర్ట్ మొత్తానికి కలిపి లాస్ట్లో కన్క్లూజన్ ఇస్తారనమాట. ఇది చూస్తే మనకు తెలిసిపోతుంది, ఏమైనా డిఫెక్ట్ ఉంటే ఇక్కడ పాయింట్ పెట్టి రాస్తారు, లేకపోతే నార్మల్ అని రాస్తారు. నా కన్క్లూజన్ ఏంటంటే ఒక బేబీ అనేది ఉంది యూటిరస్లో, ఆ గెస్టేషనల్ అంటే twenty one weeks four days అనే బేబీ అయితే నా స్టొమక్లో అయితే ఉంది నా యూట్రస్లో. అండ్ ఆ బేబీకి అయితే ఏ అనామలీస్ డిఫెక్ట్స్ అయితే ఏమీ లేవు ఆ ఏజ్కి అని ఇచ్చారు. కాబట్టి మ్యాక్సిమం అయితే అయిపోతుందండి, నార్మల్గానే అయిపోతుంది టిఫా స్కాన్ అనేది. కొంతమందికి అయితే బేబీ పొజిషన్ బట్టి మనకి లేట్ అవుతుంది. నాకైతే రెండు టెన్ టు ట్వంటీ మినిట్స్కి అయితే ఈ టిఫా స్కాన్ అనేది అయిపోయింది. అంత భయపడిన అవసరం లేదండి, మీరు రిలాక్స్గా ఉండాలి. అండ్ ఆ టైంకి స్కాన్ తీసే టైంకి మన బేబీ పొజిషన్ మంచిగా ఉంటే టెన్ టు ఫిఫ్టీన్ are ఎంత కాదన్నా హాఫ్ అన్ అవర్లో అయితే ఈ స్కాన్ అయిపోతుంది. నాదైతే రెండు స్కాన్లు చాలా త్వరగా అయిపోయాయి. ఒకవేళ బేబీ పొజిషన్ బాగోపోతే ఈవినింగ్ రమ్మన్ రమ్మంటారు ఆర్ రేపు రమ్మని చెప్తారు. అప్పుడు వరకు అయితే బేబీ పొజిషన్ బాగున్నంత వరకు తీస్తారు. మళ్ళీ బేబీ ఏమన్నా అటు ఇటు తిరిగితే మాత్రం రేపు రమ్మని చెప్తారు. అంత ఇంపార్టెంట్ అనమాట ఈ స్కాన్ అనేది. సో మీరు ఏమీ లేకుండా రెగ్యులర్గా వాటర్ ఎక్కువ తీసుకుంటూ మంచిగా యాక్టివ్గా ఉంటే బేబీ అనేది మనకి చాలా బాగా మనకి సపోర్ట్ ఇస్తుంది అనమాట. సో మీరైతే టెన్షన్ పడకుండా ఈ స్కాన్ అయితే తీయించుకోండి. అండ్ ఈ స్కాన్లో మా ఈ స్కాన్ మాత్రం అస్సలు మిస్ అయితే చూసారా, చాలా క్లియర్గా ఇస్తారు మనకి. అంటే టూ డీ స్కాన్ కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది. మనకైతే ఈజీగా తెలుసుకుంటే మాత్రం తెలిసిపోతుంది అనమాట, బాగా గమనిస్తే తెలిసిపోతుంది. ఇవైతే చేతులు, స్టొమక్, హెడ్, ఇదైతే పైన హెడ్ అనమాట, స్కల్ ఇది అలాగా తెలిసిపోతుంది. ఇదైతే స్పైన్ చూసారా, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇదైతే చూసారా కరెక్ట్ టూ లెగ్స్ అనమాట ఇవి. అలాగా ప్రతిదీ ఇస్తారు మనకి, ఇందులో తెలియాలి కానీ మనకు అన్నీ తెలుసుకోవచ్చు ప్రతిదీ. అంటే మనకి ఇక్కడ ఏమి ఇస్తారో అవి ఇందులో కనిపిస్తాయి, కానీ మనకి అర్థం కావు అంతే. మెడికల్ స్టూడెంట్స్కి అయితే అర్థమవుతాయి కానీ నార్మల్గా అయితే ఇది చెప్పరు, మన ఇండియాలో ఇల్లీగల్ కాబట్టి. బట్ మీరైతే ఈ టిఫా స్కాన్ అయితే కన్ఫర్మ్గా చేయించుకోండి. ప్రెగ్నెన్సీలో అయితే కన్ఫర్మ్గా చేయించుకునే స్కాన్ ఇంపార్టెంట్ స్కాన్ అనమాట టిఫా స్కాన్. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.